హలో అండి, ఈరోజు మనము సింపుల్గా చేసుకునే దోసకాయ పచ్చడి అనేది ఎలా చేయాలనేది. ఇవేంటంటే దోసకాయ ముక్కలు మరీ సన్నగా తరుక్కోవాలి. మనం సగం అయ్యి సగం ఇయ్యి అనమాట. అంటే సగం పచ్చట్లు వేసుకొని సగం మన పైన మరి మనం మిక్సీకి వేసుకుంటాం కదా, కాబట్టి సన్నగా కట్ చేసుకోండి దోసకాయ ముక్కలు అనేది. దాని ప్రాసెస్ ఏంటనేది చూపిస్తే చాలా సింపుల్గా చేసుకోవచ్చు పాతకాలం పద్ధతిలో దోసకాయ పచ్చడి. ఇదిగోండి, ఇంకా ఫస్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు. ఇదిగోండి, దీంట్లో కొంచెం వేరుశెనగ పప్పులు కూడా వేస్తున్నాను. ఇది అందులో మనం వేసేది ఏంటంటే చింత తొక్కుతో చేసుకుంటున్నాం. కొంచెం కారం పచ్చిమిరపకాయలు, దీంట్లో ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఆయిల్ నూనె వేసాను కదా, కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం పచ్చిమిరపకాయలు వేసి వేరుశెనగ పప్పు వేసాను. ముందుగా వేరుశెనగ పప్పు వేసినప్పుడు ఏంటంటే మనకి మాడిపోతాయి కాబట్టి. ఇప్పుడు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేగాయి కదా. ఇప్పుడు కొంచెం ఒక 5 నిమిషాలు చిటపటాడిన దాకా ఉంచుకొని స్టవ్ ఆపేసుకోవడమే. ఇంకేమైనా కానీ ఇంకా డైరెక్ట్గా మిక్సీకి వేసుకోవడమే. ఇదిగోండి, ఇంకా మిక్సీ కొంచెం చల్లారాక మిక్సీ వేసుకోవడమే. మనం చింత తొక్కేస్తున్నాం కాబట్టి ఉప్పు చూసేసుకోండి. ఉప్పు ఏంటంటే ఆల్రెడీ మనం చింత తొక్కులో ఉప్పు వేసి ఉంటాం కాబట్టి ఇంకా ఉప్పు ఇది మీకు కాసేపు చల్లారాక మిక్సీ వేసుకోండి. ఇదిగోండి, ఇది బరక్కా పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగోండి, దీని అంత సైజు నిమ్మకాయ అంత చింత తొక్కు అనేది వేసి మళ్ళీ బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీలో వేసాం కదా, సగం పక్కన పెట్టుకొని సగం మిక్సీలో వేసుకొని కొంచెం మెత్తగా రెండే సగం పైన మనకు నవలుతున్నప్పుడు పంటు కింద తగలాలి కాబట్టి ఇంకొంచెం మిక్సీ. చూసారు కదా పచ్చడిది. ఇప్పుడు మనం మిగిలిన ముక్కలు కూడా కలుపుకొని పోపు అనేది వేసుకుందాం. పోపు వేసుకొని సన్నగా ఎర్రగడ్డలు అనేది కట్ చేసి వేసుకుందాం. లాస్ట్ని కొత్తిమీర కూడా వేసుకోవాలి దీంట్లో. ఇంక పోపు ఎలా వేయాలనేది చూపిస్తాను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసాను, కొంచెం జీలకర్ర. ఇప్పుడు మనం పచ్చెనపప్పు, మినప్పప్పు, ఒక 2 ఎండుమిరపకాయలు, ఇదిగోండి పోపు. పోపు వేసేసుకున్నాక కొంచెం కరివేపాకు, ఇంకా ఇంకా అంతే. ఇంకా స్టవ్ ఆపేసేసుకొని కొత్తిమీర, సన్నగా ఎర్రగడ్డలు వేసేసుకోండి. మనం తినేటప్పుడు బాగుంటాయి. ఇంకా చాలా సింపుల్గా పాతకాలం పద్ధతిలో చింత తొక్కేసి దోసకాయ పచ్చడి. ముక్కలు కూడా చూడండి కనపడుతూ ఉంటాయి కదా, ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇది చపాతీల్లో కూడా తినేవాళ్ళు తినొచ్చు, చాలా బాగుంటుంది. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసేసుకున్నది.